హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం vivo వాళ్ళు లాంచ్ చేసిన ఇంకొక మంచి మొబైల్ vivo T four గురించి మాట్లాడదాం. యాక్చువల్లీ vivo గురించి మాట్లాడినట్టయితే టీ సిరీస్లో బడ్జెట్ సెగ్మెంట్లో చాలా మంచి మంచి మొబైల్స్ అయితే తీసుకొస్తున్నారు. సో లాస్ట్ టైం వీళ్ళు తీసుకొచ్చిన టీ టూ సిరీస్ బాగుండే, టీ త్రీ సిరీస్ బాగుండే. సో మరి అదే కోవలో టీ ఫోర్ సిరీస్ని కూడా తీసుకొచ్చారు. మరి ఫటాఫట్ ఈ మొబైల్ unboxing చేసేసి మొబైల్ ఎలా ఉందో చూద్దాం. సో ఇక్కడ ఒక సీల్ అయితే ఇచ్చేసేసారు, దీన్ని నేను బ్రేక్ చేసేసాను. మరి చుట్టూన్న ఈ కవర్ని అయితే రిమూవ్ చేసేద్దాం. మరి బాక్స్ ఓపెన్ చేసిన వెంటనే పై వైపే మొబైల్ని ప్రొవైడ్ చేశారు. బాక్స్ లోపల వైపు transparent back case, user manual, warranty card. మంచి విషయం ఏంటంటే బాక్స్ లోనే నైన్టీ వాట్స్ చార్జర్ ని ప్రొవైడ్ చేశారు. Next U S B to type C cable ఉంది. కింది వైపు సిమ్ ఎజెక్టర్ ఇచ్చారు. సో మరి వాటన్నిటి సైడ్ గురించి చేసి మొబైల్ గురించి మాట్లాడదాం. సో ప్రజెంట్ నా చేతిలో eight G B RAM, one twenty eight G B storage variant ఉంది. మరి దీని చుట్టూన్న ఈ కవర్ని కూడా రిమూవ్ చేసినట్టయితే ఇది ఫ్రెండ్స్ మొబైల్ అనేది స్టైలిష్ కనబడుతుంది, షైనీగా ఉంది. సో మీరు ఇక్కడ దగ్గర నుంచి చూడొచ్చు. కెమెరా మోడల్ కూడా రౌండెడ్ షేప్ లో ప్రొవైడ్ చేశారు. గ్లాసీ ఫినిష్ లో కనిపిస్తుంది. మొబైల్ అనేది బరువు కూడా లేదు, గుర్తుపెట్టుకోండి. బరువు లేదు అనే మాట ఎందుకు వాడాను. సో పై వైపు నాయిస్ క్యాన్సిలేషన్, కింది వైపు noise cancellation, speaker grills, type C port provide చేశారు. ఇంకొక వైపు volume rockers, power on button ఉన్నాయి. ఇంకొక సైడ్ ఏం బటన్స్ లేవు. సో మరి దీనిలో మనం మెమరీ కార్డ్ ఇన్సర్ట్ చేసుకునే ఆప్షన్ లేదు, రెండు సిమ్ కార్డ్ మాత్రమే వేసుకోవచ్చు. మొబైల్ బూట్ చేసేసి మిగతా విషయాల గురించి అయితే మాట్లాడదాం. ఫ్రెండ్స్, మొబైల్ బూట్ అయిపోయింది. ఫింగర్ ప్రింట్ రిజిస్టర్ చేసేసాను. చాలా ఫాస్ట్గా మొబైల్ ఇది అన్లాక్ చేసేస్తుంది. ఫేస్ అన్లాక్ కూడా చాలా ఫాస్ట్ అయితే అన్లాక్ చేసేస్తుంది. సో ఇది వచ్చేసి out of box Android fifteen తోటి వచ్చింది. ఫన్ టచ్ ఓఎస్ అయితే దీనిలో యూస్ చేశారు. సో మరి ఫ్రంట్ సైడ్ మనకు one twenty hertz refresh rate AMOLED display provide చేశారు. ఫైవ్ థౌసండ్ నిట్స్ బ్రైట్నెస్ ఉంటుంది. ప్లస్ ఇక్కడ మనకు కార్డ్ కర్వ్ డిస్ప్లే ఇచ్చిన కారణంగా మొబైల్ అనేది చూడడానికి స్టైలిష్ కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ నుంచి కూడా చూడడానికి స్టైలిష్ కనిపిస్తుంది. ఎస్పెషల్ నాకు ఈ కలర్ అనేది బాగా నచ్చింది. Zero point seven eight nine mm మాత్రమే ఉంది. చాలా స్లిమ్గా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది అని నేను ఎందుకు చెప్తున్నానంటే దీనిలో seven thousand three hundred m A h battery ఇచ్చినాక కూడా ఇలా థిక్నెస్ అనేది తక్కువ ఉండడం, వెయిట్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఇంత బాగుండడం అనేది నాకు బాగా నచ్చింది. అయితే వీళ్ళన్నీ నేను ఇంతకుముందు unboxing చేశాను. ఆ మొబైల్ నేమ్ ఏంటి అనేది కింద కామెంట్లో రాయండి. ఫ్రెండ్స్, మొబైల్ డిస్ప్లే గురించి మాట్లాడినట్టయితే ఎక్సలెంట్గా ఉంది. సో ఇందులో మనకి హెచ్డిఆర్ వీడియోస్ అనేవి ప్లే అవుతున్నాయి. బ్రైట్నెస్ అనేది ఎక్సలెంట్గా ఉంది. డీప్ బ్లాక్ చూడడానికి కనిపిస్తున్నాయి. సో ఎవరైతే ఎక్కువగా ఓటీటీ ప్లాట్ఫామ్ చూస్తూ ఉంటారో, యూట్యూబ్ వీడియోస్ చూస్తూ ఉంటారో వాళ్ళకైతే డెఫినెట్గా నచ్చుద్ది. సౌండ్ క్వాలిటీ కూడా మనకు లౌడ్గా వినిపిస్తుంది. సో ఎలాగో మళ్ళీ మనకు దీనిలో seven thousand three hundred m A h battery ఇచ్చారు. నైంటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జర్ని కూడా ప్రొవైడ్ చేశారు కాబట్టి మనకు బ్యాటరీ అనేది అంత ఫాస్ట్గా అయితే డిశ్చార్జ్ అవ్వదు. ఓన్లీ వీడియోస్ అనే కాదు, ఇప్పుడు నేను గేమ్ ఆడి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ గేమింగ్ చేసేటప్పుడు కూడా మనకు ఎటువంటి ల్యాగ్ లేకుండా చాలా స్మూత్గా అయితే ఇది గేమ్ని హ్యాండిల్ చేస్తుంది. దానికి రీజన్ ఏంటి అంటే దీనిలో మనకు Snapdragon seven S Gen three ప్రాసెసర్ని use చేశారు. ఎయిట్ ల్యాక్స్ పైగా మనకు అంటుటూ బెంచ్ మార్క్ స్కోర్స్ అనేవి వస్తున్నాయి. Storage type U F S two point two కాకుండా యూఎఫ్ఎస్ త్రీ పాయింట్ వన్ ఇస్తే బాగుండని చెప్పేసి నాకు అనిపించింది. ఏ మీరు డే టు డే లైఫ్ యూజ్లో చేసుకునే ఏ పనులైనా మనకు డిస్టర్బెన్స్ లేకుండా చాలా ఈజీగా అయితే దీనిలో హ్యాండిల్ చేసుకోవచ్చు. పర్ఫార్మెన్స్ పరంగా మనకు ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. ఇక నెక్స్ట్ కెమెరా గురించి మాట్లాడితే fifty plus two mega pixel back camera వాడారు. ప్రైమరీ కెమెరా వచ్చేసి Sony I M X double eight two camera sensor ని యూజ్ చేశారు. Thirty two mega pixel selfie camera ఉంది. మంచి విషయం ఏంటి అంటే front cam, back cam use చేసి మనం ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్ లో వీడియోస్ ని రికార్డ్ చేసుకోవచ్చు. సో మరి కొన్ని శాంపుల్స్ ని ఇక్కడ మీరు యూస్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది నేను బ్యాక్ క్యామ్ యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్లో రికార్డ్ చేస్తున్నాను. మరి దీంతో రికార్డ్ అయ్యే వాయిస్ క్వాలిటీ మీరు చూడొచ్చు, ప్లస్ స్టెబిలిటీ కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఆటో ఫోకస్ ఎలా ఉంది అనేది కూడా మనం ఇక్కడ గమనించవచ్చు.
నెక్స్ట్ దీనిలో మనకు బైపాస్ ఛార్జింగ్, రివర్స్ ఛార్జింగ్ లాంటి రెండు ఫీచర్స్ని ప్రొవైడ్ చేశారు. బైపాస్ ఛార్జింగ్ అంటే మనం మొబైల్లో గేమ్ ప్లే చేసుకుంటూ ఛార్జింగ్ పెట్టుకుని కూడా ఆడుకోవచ్చు. కాకపోతే నేను రికమెండ్ చేయను, కానీ ఆ ఫీచర్ అయితే ఉంటుంది. రివర్స్ ఛార్జింగ్ అంటే ఇక మనకు వేరే మొబైల్లో బ్యాటరీ అయిపోతుంది అనుకున్నప్పుడు type C type type C cable ఉన్నప్పుడు ఈ మొబైల్ నుంచి ఛార్జింగ్ని దానిలో తీసుకోవచ్చు. దీంతో పాటే మనకు చాలా రకాల ఏ ఫీచర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అంటే మనం ఫోటో క్యాప్చర్ చేసినప్పుడు బ్యాక్గ్రౌండ్ నుంచి ఏదైనా ఒక ఆబ్జెక్ట్ని రిమూవ్ చేయాలన్నా, టెక్స్ట్ని సమరైజ్ చేయాలన్నా, ఇటువంటి చాలా రకాల ఏ ఫీచర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్రొటెక్షన్ గురించి మాట్లాడితే స్కాట్ షీల్డ్ అయితే దీనిలో యూస్ చేశారు. ప్రైజింగ్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో అయితే రావచ్చు. దీంతో పాటు డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, దాన్ని యూస్ చేసినట్టయితే మీకు కూపన్ కూడా అప్లై అయిపోయి ఈ మొబైల్ అనేది తక్కువ ధరకు వస్తుంది. సో ఎవరైతే ఎక్కువగా గేమింగ్ చేస్తూ ఉంటారో, మల్టీమీడియా కన్సంప్షన్ కోసం ఒక మొబైల్ కావాలనుకుంటుంటారో, మంచి బ్యాటరీ బ్యాకప్ ఉండాలి, ఒక బ్యాలెన్స్డ్ ఫోన్ కావాలి ఇరవై వేల ప్రైస్ సెగ్మెంట్లో అనుకునే వాళ్ళకి ఈ మొబైల్ అనేది బాగానే అనిపిస్తుంది. సో మరి మీకు ఈ మొబైల్ ఎలా అనిపించింది కింద కామెంట్లో రాయండి. Thank you.